ఫ్రెండ్స్, నేను మీ ఇమ్రాన్ని. మరి ఈ వీడియోలో మనము AP DSC కి సంబంధించిన కొన్ని అంశాల గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ వన్, అసలు డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ ప్రయారిటీస్తో మనం ముందుకు వెళ్ళాలి, ఎంత టైం ఉంటుంది, ఏ టైంలో ఎగ్జామ్స్ ఉండొచ్చు అనే విషయాల మీద మనం ఇప్పుడు ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా ఈరోజు ఒక ఆర్టికల్ నోటిఫికేషన్ గురించి ఒక ఆర్టికల్ ఈటీవీ సంబంధించిన ఒక ఫోటో పెట్టడం అనేది జరిగింది. I think అది ఫేక్. సో మరి అంతలాగా ఎటువంటి న్యూస్ లేకుండా, సరే ఫేకా లేకపోతే రియాలిటీ అనేది పక్కన పెట్టండి, మార్చ్లో డిఎస్సి పరీక్షలు అని చెప్పి ఒక ఫోటో వైరల్ అవ్వడం అనేది జరిగింది. డిఎస్సి పరీక్షలు మార్చ్లో అని చెప్పి మనకి ఆ వైరల్ అవుతున్న ఫోటో I think correct అయిందా లేదా అనేది పక్కన పెడితే, నా ఐడియాలజీ పరంగా, నా నాలెడ్జ్ పరంగా నోటిఫికేషన్ ఫిబ్రవరిలో కనుక వస్తే, ఏప్రిల్లో ఎగ్జామ్స్ జరుగుతాయి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే మార్చ్ 16 నుంచి ఏప్రిల్ 1 వరకు 10th class schedule ఇవ్వడం అనేది జరిగింది. అలానే అప్ టు నైన్త్ క్లాస్ వరకు మార్చ్ 3 నుంచి మార్చ్ 15 వరకు షెడ్యూల్ ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ షెడ్యూల్స్ కావచ్చు, ఈ ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఉంటుంది అని చెప్పి డిసైడ్ చేస్తున్నాయి నా మైండ్ని. ఫిబ్రవరిలో ఖచ్చితంగా నోటిఫికేషన్ ఉంటుంది. ఆల్రెడీ నోటిఫికేషన్ రెడీ చేసేసి ఉంటారు. సేమ్ యాజ్ it is 2025లో A formula అయితే ఇంప్లిమెంట్ చేసిందో అదే ఫార్ములా ఇక్కడ వస్తుంది ఇప్పటి వరకు. సో యాజ్ it is ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది కూడా I think second week వరకు వెయిట్ చేస్తే నోటిఫికేషన్ ఖచ్చితంగా చూస్తారు. ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఉంటే ఏప్రిల్ 20 తర్వాత 20వ తారీఖు తర్వాత ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. 45 days are 50 days ఇస్తాడు. ఆ తర్వాత ఎగ్జామ్ డేట్ షెడ్యూల్ ఇవ్వడము. సో ఇలాగా ఏప్రిల్ 20 వరకు మీకు టైం ఉంది అని చెప్పి భావించండి. ఇది డిఎస్సికి సంబంధించిన ఎగ్జామినేషన్ షెడ్యూల్. మరి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏం ప్రిపేర్ అవ్వాలి, ఏది ప్రిపేర్ అవుతే మనం ఎక్కువగా జాబ్స్ కొట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ హిందీ వాళ్ళకి సంబంధించి, స్కూల్ అసిస్టెంట్ హిందీ వాళ్ళు ప్రిపరేషన్ నాలెడ్జ్ ఎలా ఉండాలి. ఆల్రెడీ మనకి టెట్లో మీరు ప్రిపేర్ అయ్యి ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటి అంటే ఎక్కువ టైంని కేటాయించాలి. After notification half day schedules పెట్టుకోండి స్కూల్స్, లేదా మానేయడం. సో ఎనీహో మీ మీ స్టామినాని బట్టి, మీ మీ టాలెంట్ని బట్టి, మీరు చదివిన చదువుని బట్టి మీ డిసిషన్స్. లేదు నేను ఉద్యోగం మానలేను, ఉద్యోగం కావాలి, ప్రైవేట్ జాబ్ అయినా మాకు రీసోర్స్ అది అన్నప్పుడు నైట్ టైం ఎక్కువగా వర్క్ చేసే, రోజుకి ఎట్టి పరిస్థితిలో 12 అవర్స్ తగ్గకుండా లేదా 10 అవర్స్, మినిమం 10 అవర్స్ తగ్గకుండా ప్రిపరేషన్ని స్టార్ట్ చేయి. ఎప్పుడైతే నువ్వు 10 అవర్స్ తగ్గకుండా ప్రిపరేషన్ని స్టార్ట్ చేస్తావో that time నీకు ఖచ్చితంగా జాబ్ కొట్టే అవకాశం ఉంటుంది. మరి ఏ జోన్లో మనం మార్క్స్ సాధించాలి? ఈ ఏప్రిల్ 20 వరకు ఎగ్జామినేషన్ ఖచ్చితంగా 100కి 100% అవుతుంది. ఏప్రిల్ 20 లోపు డిఎస్సి ఎగ్జామ్ కంప్లీట్ అవుతుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇప్పుడు ప్రశ్న ఏంటి అంటే ఏ జోన్స్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి? ఏ జోన్స్ని మనం సెలెక్ట్ చేసుకుంటే మనము కొంతమంది అడుగుతున్నారు 75 మార్కులు ఉన్నాయి నాకు, క్వాలిఫైయింగ్ 75, మరి నేను బీసీని, మరి నేను ప్రిపేర్ అవ్వాలా వద్దా, ఒక మెసేజ్. అలానే నాకు 60 మార్కులు ఉన్నాయి, మరి నేను ఎస్సీ కేటగిరీకి చెందినవాడిని, నేను ప్రిపేర్ అవ్వాలా వద్దా. నాకు 90 మార్కులు ఉన్నాయి, నేను ఓసీ కేటగిరీకి సంబంధించిన క్యాండిడేట్ని, నేను ప్రిపేర్ అవ్వాలా వద్దా. అసలు ఆ మెసేజే నెగిటివ్ యాటిట్యూడ్తో కూడిన మెసేజ్ అండి. మనల్ని మనం నమ్ముకోవాలి ముందు. నేనేమంటాను అంటే మనల్ని మనం ఇంకా చెప్పాలి అంటే స్కూల్ అసిస్టెంట్ హిందీ ఈసారి పోస్టులు మళ్ళీ దండిగా ఉంటాయి. మీరు ప్రిపరేషన్ని కొనసాగించండి దయచేసి. ఎవరైనా సరే ఇక్కడ నుంచి ఎవరైతే లాంగ్ టర్మ్లో కూర్చుంటారో, ఒక సంవత్సరమా, 2 సంవత్సరాలా, ఇప్పుడా, లేకపోతే నెక్స్ట్ డిఎస్సీ, లేకపోతే ఆ పై వచ్చే డిఎస్సీనా, అంటే 2029 వరకు మనకి ప్రతి సంవత్సరం డిఎస్సి ఉంటూనే ఉంటుంది. రీసెంట్గా ఒక ఆర్టికల్లో వచ్చింది, ఒక దాదాపుగా సంవత్సరానికి 10,000 టీచర్ పోస్టులు ఖాళీ అవుతున్నాయి. స్కూల్ అసిస్టెంట్లు కావచ్చు, ఎస్జిటీలు కావచ్చు, మొత్తం స్టేట్ లెవెల్లో సంవత్సరానికి ఇక్కడ నుంచి 2026 నుంచి సంవత్సరానికి 10,000, 12,000, 18,000 వరకు అలాగా నెక్స్ట్ 10 ఇయర్స్ లోపు 1,40,000 టీచర్ పోస్టులు రిటైర్మెంట్ ఏజ్కి రావడం అనేది జరిగింది 2035 వరకు. సో అంత ఏజ్ లేదు, నీ దగ్గర ఏజ్ ఎక్కడ దాకా ఉంది? అంత లాంగ్ టర్మ్ పెట్టుకోవద్దు, 2029 వరకు ఒక క్యాలిక్యులేటివ్గా పెట్టుకో. ఇక్కడ నుంచి ప్రతి సంవత్సరం నాకు తెలిసి ఇప్పుడు ఫిబ్రవరిలో రావడమో ఏప్రిల్లో ఎండ్ అయిపోవడమో కాదు, మళ్ళీ 27కి వచ్చేసరికి మళ్ళీ డిఎస్సి ఉంటుంది. Because దేనికి ఎందుకు అంటే మళ్ళీ 10,000 పోస్టులు ఖాళీ అవబోతున్నాయి, 11,000 పోస్టులు 27వ సంవత్సరంలో. వీళ్ళు ఏం చేస్తున్నారు, అడ్వాన్స్గానే అంటే మే నెలలో రిటైర్ అయ్యే వాళ్ళ గురించి ముందుగానే డిఎస్సి ఎగ్జామ్ పెట్టి వాళ్ళని సెలెక్ట్ చేసుకుని ఆ రీప్లేస్మెంట్ తీసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎక్కడా కూడా పోస్టులు ఉండవు, డిఎస్సి ఉండదు అనే ఐడియాలజీ మాత్రం తీసేయండి మైండ్లో నుంచి. పోస్టులు ఉంటాయి, ప్రతి సంవత్సరం డిఎస్సి ఉంటుంది, పోస్టులు ఖచ్చితంగా ఉంటాయి. అందులో హిందీ పోస్టులు మరీను కాంపిటీషన్ తక్కువతో కూడిన ఎగ్జామ్ ఏదైనా ఉంది అంటే ఎస్ఏ హిందీ అండి. ఇప్పుడున్న కాంపిటీషన్లో అదర్ సబ్జెక్ట్స్తో పోలిస్తే హిందీకి మాత్రమే కాంపిటీషన్ తక్కువ అని చెప్తాను. నువ్వు హెచ్పిటి చేసి ఉన్నావు, ఇదే నీ గోల్డెన్ ఆపర్చునిటీ. ఎందుకంటే ఇప్పుడు ఫ్రెషర్స్ కొత్త బ్యాచ్లు రావడం లేదు. నీకున్న నెంబరింగ్నే నువ్వు చేతుల ద్వారా నువ్వు స్వయంగా కాంపిటీషన్లో నుంచి నాకు వద్దు అని చెప్పి పక్కకు జరిగిపోయి ఇతరులకి వెళ్ళు నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు అని చెప్పితే ఇతరులు కొట్టుకుంటారు. నీ స్వయంకృత అపరాధాలు చేయకుండా నువ్వు నీ టాలెంట్ తోటి చదివితే ఖచ్చితంగా నువ్వు జాబ్ కొట్టగలవు. ఒక సంవత్సరం టైం పెట్టుకో. ఓకే, ఇది ఒకటి. ఓకే, నోటిఫికేషన్ వచ్చింది, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ మైండ్ యాటిట్యూడ్ ఉండాలి, పాజిటివ్ యాటిట్యూడ్ ఉండాలండి ఎప్పుడు కూడా. నేను చేయగలను, I will do it, నేను సాధించగలను, ఈ యాటిట్యూడ్ ఉండాలి. నెక్స్ట్ ఫర్దర్గా దీని తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ జోన్లో మనం మార్క్స్ సాధించాలి అనేది కనుక చూసినట్లయితే మనము ఇప్పుడు తక్కువ టైం ఉంది. నేను ఒకటే అంటాను, ఓ చాట భారతం చదువుతూ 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 కూర్చుని పోయి ఏంటి పేపర్ని కొలాప్స్ చేసేవద్దండి. దయచేసి నేను చెప్పేది వినండి, చాట భారతాలు పెట్టుకోవద్దు. మీ దగ్గర లాస్ట్ టైం డిఎస్సి కూడా నేను అదే అన్నాను, ఎక్కువ టైం రివిజన్లోకి రావాలి. మనం చదివేది తక్కువగా ఉండాలి. 100% సిలబస్ చదవాల్సిన అవసరం లేదు, 80% సిలబస్ చదవాలి. ఖచ్చితంగా ఆ 80%ని ఒక 10 టైమ్స్ రివిజన్ చేయాలి. ఎట్లాగా? సో 80 మార్క్స్ పేపర్ ఉంటుందండి. ఎన్ని మార్క్స్కి? 80 మార్క్స్కి ఉంటుందండి. ఎన్ని మార్క్స్కి ఉంటుంది? 80 మార్క్స్కి పేపర్ ఉన్నప్పుడు 160 బిట్స్ ఉన్నప్పుడు నువ్వు నీ ఐడియాలజీ ఎలా ఉండాలి అంటే ఫస్ట్ ఫోకస్ ఆన్ మెథడ్స్. మెథడ్స్ వచ్చి 20 మార్కులు, 40 బిట్లు. ఈ 20 మార్కుల్లో 40 బిట్లలో ఒక బిట్టు కూడా తప్పు పెట్టకూడదు. ఈ యాటిట్యూడ్ ఉండాలి. అది ఎప్పుడు చేయగలము అంటే టెక్స్ట్ బుక్ చదివాం, లెసన్ కాన్సెప్ట్ విన్నాం, నాదే మెటీరియల్ కాన్సెప్ట్ విన్నాం, విన్న తర్వాత నువ్వు రివిజన్ చేయాలి అంటే మళ్ళీ ఆ కాన్సెప్ట్లోకి వెళ్ళి టెక్స్ట్ బుక్ పట్టుకోకూడదు. అదే చెప్తున్నాను, టెక్స్ట్ బుక్ చదువు ఒక్కసారి కాన్సెప్ట్ అర్థమయ్యే వరకే, తర్వాత మెటీరియల్లో రివిజన్ చేయి అండ్ బిట్ ప్రాక్టీస్ చేయి, బిట్ ప్రాక్టీస్ చేయి, బిట్ ప్రాక్టీస్ చేయి. అప్పుడే ఇక్కడ ఒక్క బిట్ కూడా పోకుండా నువ్వు పెట్టగలవు. నెక్స్ట్ లిటరేచర్ అండి, లిటరేచర్ అండి. నెక్స్ట్ లిటరేచరు, కంటెంట్, గ్రామరు, కావ్యశాస్త్రం, భాషా బోలియా ఎక్సెట్రా ఇవన్నీ కలిపి 40 మార్కులకి 80 బిట్స్ ఇస్తాడండి, 80 బిట్స్. సో ఈ జోన్ కూడా ఒక్క బిట్ కూడా పోకూడదు. చెప్తా, మీరు కంగారు పడొద్దు. అప్పటికి ఎన్ని మార్క్స్ అవుతున్నాయి? 60. ఇంకొక జోన్ ఉందండి బాగా చేయగలిగేది, PIE, perspective in education. నేను చెప్పిన విధానంలో చదివితే ఇక్కడ కూడా 10 బిట్లు 10 బిట్లు చేస్తారు, 5 మార్కులు వస్తాయి, 65 మార్కులు. సో ఈ 65 మార్క్స్ యొక్క జోన్లో నువ్వు డిస్టర్బ్ అవ్వకూడదు. లేదు నువ్వు చేసేటప్పుడు 40 బిట్లకి ఒక 4 బిట్లు పోయినాయి, 10% చాలా ఎక్కువ. ఇక్కడ 40 బిట్లకి ఒక 6 బిట్లు పోయినాయి, లేదు ఇక్కడ ఒక 10 బిట్లు పోయినాయి, 80 బిట్లకి 40 మార్కులకి 10 బిట్లు పోయినాయి అనుకో, ఇక్కడ 4 బిట్లు పోయినాయి అనుకో. సో 10 బిట్లకి వచ్చి 5 మార్కులు, 4 బిట్లకి వచ్చి ఈ 7 మార్కులు ఎక్కడ కవర్ అవ్వాలి అంటే ఖచ్చితంగా సైకాలజీలో మరియు జీకే కరెంట్ అఫైర్లో 7 మార్కులు వస్తాయండి. ఎందుకంటే ఇవి 15 మార్కులకు సంబంధించిన అంశాలు. ఇక్కడ 5కి 5 చేసేటట్టు నేను ప్రిపేర్ చేపిస్తా, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఛానల్ని ఫాలో అవుతూ నా గ్రూప్ని ఫాలో అవుతూ ఉంటే. తర్వాత ఈ జీకే కరెంట్ అఫైర్లో ఖచ్చితంగా 5 to 7 marks cover అవుతాయి. సో ఇక్కడ పోయే 7 మార్క్స్ ఇక్కడ మళ్ళీ మీకు ఎలా కలుస్తాయి? 15 మార్కులకి ఒక 8 లేదా 10 మార్కుల రూపంలో కలుస్తాయి.
అంటే ఒకవేళ 7 మార్కులు పోయినా నీకు 60లో 7 పోయినా 53, మళ్ళీ ఇక్కడ మళ్ళీ 10 మార్కులు, 65లో 7 పోతే 58, మళ్ళీ 10 కలిస్తే 68. 68 కూడా అక్కర్లా, 65 మార్కులు చేయి. తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ అవ్వాలో నేను చెప్తున్నా. 65 మార్కులు నువ్వు పేపర్కి చేస్తే నీ దగ్గర 10 వెయిటేజ్ ఉన్నా 8 వెయిటేజ్ ఉన్నా 65 + 8 73. ఇది ఏ జిల్లాల్లో అయినా సరే పోస్ట్ తీసుకొచ్చే స్కోర్ 73. గుర్తుపెట్టుకో, రాసి పెట్టుకో, ఖచ్చితంగా చెప్తున్నా. ఇది చెయ్యాలి, 65 మార్కులు ఎలా చేయాలి అనేది నా కాన్సెప్ట్. ఆ 65 మార్కులు చేయడానికి నువ్వు ఏం చేస్తే ఆ 65 మార్కులు సాధించగలవు? ఆడిచ్చే అంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత 45 లేదా 50 రోజుల్లో ఎగ్జామ్ ఉన్నప్పుడు మనము చేయాల్సిన 65 మార్కులు ఏ రకంగా చేయగలము, ఎలా చేయగలము? మోర్ దాన్ ఎక్కువగా నువ్వు బిట్ ప్రాక్టీస్ చేయాల్సిందే. నాకేమి ఎనర్జీ టైము మిగిలిపోయి చేయట్లేదండి, నేను చూస్తున్నాను మీకు what is need, me need ఏంటి, మీకేం కావాలి. ఎక్కువగా ఎగ్జామ్స్ రాయాలి, టాపిక్ మొత్తం మీద బిట్ ప్రాక్టీస్ చేయాలి. అది సంజ్ఞ కావచ్చు, సర్వనామం కావచ్చు, కాల్ కావచ్చు, భిన్నార్థి శబ్ద కావచ్చు, పర్యాయవాచి శబ్ద కావచ్చు, ముహావరే కావచ్చు, టాపిక్ మొత్తం మీద బిట్ ప్రాక్టీస్ చేయగలగాలి. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ బిట్ ప్రాక్టీస్ చేయాలి, సైకాలజీ బిట్ ప్రాక్టీస్ చేయాలి. అలాగా బిట్ ప్రాక్టీస్ మనం చేసి డెఫినెట్లీ చేసినప్పుడు ఒకసారి టాపిక్ చదువుతాం, టాపిక్ చదివేసి వెళ్ళి రాయాలంటే కష్టం, కానీ బిట్ ప్రాక్టీస్ చేసిన తర్వాత వెళ్ళి రాయడం ఈజీ ఎగ్జామ్. 100% ఇది కరెక్ట్ నేను చూశాను, నేను ఇంప్లిమెంట్ చేశాను, లాస్ట్ టైం సక్సెస్ అయ్యారు, అంత తక్కువ రిజల్ట్ ఏం రాలేదండి, సూపర్ రిజల్ట్ వచ్చింది. ఓకే, లాస్ట్ ఇయర్ 25లో నేను అనుకున్న దానికంటే డబల్ సక్సెస్ రేటు. నెక్స్ట్ సరే, ఇప్పుడు 26కి 2026కి మనము ఒక విజన్ పెట్టుకోవాలండి, ఒక విజన్ పెట్టుకోవాలి. Vision 26 test series, vision 26 పేరు చెప్పి టెస్ట్ సిరీస్ని స్టార్ట్ చేశానండి. టెస్ట్ సిరీస్ని స్టార్ట్ చేశా, కేవలం 1500 రూపాయలు మాత్రమే. అసలు ఈ గ్రూప్లో మీరు జాయిన్ అయితే మీకు ఏం వస్తుంది అనేది, ఏం ఇస్తాను అనేది ఒక్కసారి 9392596430 నెంబర్కి కాల్ చేయండి, మీకే తెలుస్తుంది. అన్ఇమాజినబుల్, మీరు ఇమాజిన్ చేయలేరు, అంత ఇస్తా.
నమ్మండి అంటున్నాను నేను, అంతే. బిలీవ్ చేయండి. లేదా లాస్ట్ టైం నా గ్రూప్స్లో ఉన్న వాళ్ళకి తెలుసు నేను ఎంత చేస్తాను. మీరు ఇచ్చే రూపాయికి 10 రూపాయల వర్క్ నేను మీకు అప్పచెప్పడం అనేది జరుగుతుంది. వర్క్ నేను ఒక్కడనే చేస్తే సరిపోదు. అంటే ఈ టెస్ట్ సిరీస్ పేరు మాత్రమే టెస్ట్ సిరీస్, మీకు ఏమి ఇస్తాను ఏంటి అనేది మీకే తెలుస్తుంది. సో బ్లైండ్గా మీరు కావాలి అనుకుంటే కనుక్కోండి ఏమి ఇస్తాను. విజన్ 26కి సంబంధించిన అంశాలన్నీ కూడా ఈ 1500లో మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. చాలా చక్కగా ఉంటుంది. టెస్ట్ ఎక్కువ టెస్ట్లు రాయిపిస్తాను, ఎక్కువ ప్రాక్టీస్ చేపిస్తాను. సిలబస్ అవ్వలేదు అనే టాపిక్ మైండ్లో నుంచి తీసేయండి. ఎంత కావాలి, ఏ సిలబస్ చదవాలి, ఎంతవరకు చదవాలి అనేది ఒక క్లారిటీ ఇస్తూ మీకు నేను చదివించుకుంటూ మిమ్మల్ని మీ ఉద్యోగమే నా లక్ష్యంగా నేను వర్క్ చేయడం అనేది జరుగుతుంది. ఎవరికైనా మరి ఈ కోర్స్ కావాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా ఈ నెంబర్కి పేమెంట్ చేసేసి నాకు ఆ స్క్రీన్ షాట్ని ఈ నెంబర్కి షేర్ చేస్తే సరిపోతుంది, మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేసుకుంటా. తర్వాత మరి ఈ నెంబర్ ఏదైతే ఉందో మీ డౌట్స్ క్లారిటీ ఏమైనా ఉంటే, ఎగ్జామ్ మీద డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిటీగా అడగచ్చు. గ్రూప్లో అంతా మీకు డౌట్ అడిగేంత టైము అవకాశం అయితే నేను ఇవ్వను. సో అలా ఉంటుంది. జీకే కరెంట్ అఫైర్, యాక్చువల్గా జీకే కరెంట్ అఫైర్ ఎవరున్నా సరే సెల్ఫ్ రిస్క్ అనేది చెప్తున్నాను, కానీ నేను కొంతవరకు హెల్ప్ చేస్తాను, ఎందుకంటే అక్కడ ఒక 10 మార్క్స్ కావాలి కదా మనకి. అలానే నెక్స్ట్ ఇంకొక అంశం ఏంటి, సైకాలజీ చెప్పాను కదా, సైకాలజీ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అన్నీ నేనే గైడ్ చేసుకుంటూ నేనే చదివించుకుంటూ వస్తాను. ఈ ఒక్క GK current affair own risk, అది కూడా ఏ బుక్ చదవాలి ఎంతవరకు చదవాలి అనేది చెప్తాను. నెక్స్ట్ వచ్చేసరికి 65 మార్కులకు సంబంధించిన బిట్ ప్రాక్టీస్కి సంబంధించిన అన్ని 65 మార్కులు, లిటరేచర్, కంటెంట్, మెథడాలజీ, కావ్యశాస్త్ర, భాషా బోలి ఇవన్నీ కూడా ఆ bit practice line to line bit practice అయితే ఉంటుంది. సరే, ఇదంతా పక్కన పెట్టండి. ఇప్పుడు మనము ఈ 65 మార్కుల జోన్ని పర్ఫెక్ట్గా చేసుకోవాలి అని మనం చూసుకుంటున్నాము. అలా చేయాలి అంటే మీరు ముందు పాజిటివ్ యాటిట్యూడ్ తోటి ప్రిపరేషన్ని కొనసాగించండి. నేను చెప్తున్నానుగా, నీ ఉద్యోగమే నా లక్ష్యంగా నేను 100% వర్క్ అయితే చేస్తాను. సో నోటిఫికేషన్ అయితే ఫిబ్రవరిలో ఉంటుంది. ఖచ్చితంగా 100% నువ్వు పోస్ట్ కొడతాను. అది నాన్ లోకలా లోకలా అనేది పక్కన పెట్టేసే, నీకు 60 మార్కులు ఉన్నాయా, 75 మార్కులు ఉన్నాయా, 100 మార్కులు ఉన్నాయా అనేది పక్కన పెట్టే నీ ప్రిపరేషన్ నువ్వు కొనసాగించు, అప్పుడు మాత్రమే ముందుకి వెళ్ళగలవు. ఇది మరి ఈ వీడియో యొక్క కాన్సెప్ట్. ఈ వీడియో మీకు నచ్చింది అని చెప్పి భావిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తాను. Thank you to one and all.